Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50వ వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు ఎంతో చక్కగా వాక్యము నన్ను బ్రతికించింది, నా బాధలో నాకు నెమ్మది అని చెప్తున్నాడు. నిజమే, దేవుని వాక్యం అంటే బ్రతికించేది, బాధలో నెమ్మది ఇచ్చేది, శక్తి కలిగినది ఆయన వాక్యం, బలమైనది ఆయన వాక్యం, జీవితాలు మార్చగలిగింది ప్రభు వాక్యం. నిన్ను బ్రతికించేది సహోదరి సహోదరా, నీకు నెమ్మది ఇచ్చేది, నీ బాధలో నీకు ఓదార్పిచ్చేది, నీ గలిబిలంతా కూడా నీ జీవితంలోనే గలిబిలి కొట్టివేసేది, నీకు సమాధానం ఇచ్చేది, చీకటిని తరిమి వెలుగుగా నీ జీవితంలో ఉండేది. మరి వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నావా? వాక్యం చదివేవాడిగా వినేవాడిగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించు. నిజంగా క్రైస్తవులు వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని నిర్లక్ష్యం చేయరు. కానీ క్రైస్తవుల జీవితాల్లో ప్రాముఖ్యమైనది వాక్యమే కదా. మరి అటువంటి వాక్యాన్ని చదవడానికి, ధ్యానించడానికి నీవెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఒకసారి ఆలోచించు. ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నారు. నిన్ను సూటిగా అడుగుతున్నారు ఆయన. ప్రతిరోజు నువ్వు వాక్యము క్రమం తప్పకుండా చదువుతున్నావా, ధ్యానిస్తున్నావా అని అడుగుతున్నారు. నీ సమాధానం ఏంటి దీనికి? మరి ప్రభు నిన్ను సూటిగా ఇదే విధంగా ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని స్థితిలో ఈరోజు నీవు ఉన్నావేమో. ఒక్కసారి ఆలోచించు మిత్రమా, నీ పరిస్థితి ఏంటో నీకు అర్థమైద్ది. నీ చేతిలో ఉన్న బైబిల్ విలువేంటో నీకు తెలియటం లేదు. అది లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ జీవితంలో అదివే ప్రభు నీకు అనుమతి ఇచ్చారు దాన్ని. నిజంగా ప్రతిరోజు చదువు, ధ్యానించు. అది నీ చేతిలో ఉన్నప్పుడు దాని విలువ నీకు తెలియాలి. తీసుకెళ్లి బైబిల్ని షెల్ఫ్లో పెట్టడం కాదు, చక్కగా రోజు తీసి చదవాలని కదా ప్రభు నీకు బైబిల్ గ్రంథం ఇచ్చింది. నువ్వు అనుదినము బైబిల్ చదువుతుంటే ప్రభు నీతో మాట్లాడతారు, అన్ని విషయాలు నీకు బోధిస్తారు, చక్కటి జ్ఞానం ఇస్తారు. ఏది చేయాలి ఏది చేయకూడదని మనుషులను అడగాల్సిన అవసరం ఉండదు. తగినంత జ్ఞానం ప్రభు నీకు ఇస్తారు. అన్ని విషయాలు బైబిల్లో పొందుపరచబడి ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా బైబిల్ని మరి ఏదైతే షెల్ఫ్లో తోసేసావో తీసి ఓపెన్ చేసి చదవడం ప్రారంభించు. నువ్వు బైబిల్ చదివితే నిజంగా నీకు అన్ని విషయాలు కూడా మరి అర్థమవుతాయి. దేవుడు నిజంగా మాట్లాడతారు, చక్కని ఆలోచన ఇస్తారు, జ్ఞానం ఇచ్చి వివేకం ఇచ్చి నడిపిస్తాడు ఆయన. అంతేకాదు, అది చదువుతూ ఉన్నప్పుడు మరి నీ బాధ కొట్టివేయబడుతుంది, నీకు నెమ్మది సమాధానం కలుగుతుంది. చావు బతుకుల మధ్యలో నీ జీవితం ఉన్నా సరే ఆయన నిన్ను సరిచేస్తాడు. వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. ఇప్పటికైనా తెలుసుకుని వాక్యం ప్రాధాన్యత ఏంటో గుర్తించి మరి నువ్వు బైబిల్ చదవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రభు నీతో మాట్లాడుతున్నారు కదా, ఆయన నీతో మాట్లాడుతున్న ఈ సమయంలోనే మార్పు తెచ్చుకో, బైబిల్ చదవడం ప్రారంభించు. బైబిల్ని పక్కన పడేయడం కాదు. మరి చాలామంది బైబిల్ని దిండు కింద పెట్టుకుని పడుకుంటుంటారు, కానీ చదవరు వాళ్ళు. అట్లా కాదు, దిండు కింద పెట్టుకుంటే నీకు ఉపయోగం ఉండదు. బైబిల్ చదవాలి. చదివి దేవుడు నీతో మాట్లాడితేనే నీకు ఉపయోగం అవుతుంది. నీ జీవితంలో నీ బ్రతుకులో మార్పు వచ్చింది. కాబట్టి నీ పాత రోత జీవితాన్ని వదిలేసి ఆ పాపానంతా పక్కన పెట్టి ఇప్పటి నుంచే బైబిల్ చదివి నూతన సృష్టిగా ప్రభులో నువ్వు మార్పు చెందాలని ప్రభు నీ నుంచి కోరుకుంటున్నాడు. కాబట్టి అనుదినము తప్పక బైబిల్ చదువు, ధ్యానించు. ఆమేన్.